అందుకని చెప్పేసి ఈరోజైతే లైవ్‌కి జాయిన్ అయ్యాను. ఫస్ట్ టైం గనక మన లైవ్‌లో ఎవరైనా జాయిన్ అయితే నాకు హాయ్ చెప్పండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ అనేదైతే తప్పకుండా కమెంట్ చేయండి. ఓకేనా? సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేశారు? మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏ ఊర్లో ఉంటున్నారు ప్రెజెంటు? అనేదైతే తప్పకుండా కమెంట్ చేయండి. ఓకేనా? ఇంకెవరు జాయిన్ అవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అమ్మ.
నేనేమో ఎవరికీ చెప్పకుండా లైవ్‌కొచ్చేస్తాను. అసలు నాకెప్పుడు కుదురుతదో తెలీదు లైవ్‌కి రావడానికి. అందుకని చెప్పేసి చెప్పను, చెయ్యను. వచ్చేసి లైవ్‌లో అయితే జాయిన్ అయిపోతా ఉంటాననమాట.
అమ్మ అదే.
హలో అండి. Good afternoon. ఇది గుడ్ ఆఫ్టర్‌నూన్ కాదేమో, గుడ్ ఈవినింగ్ ఏమో కదా! హలో అండి. Good evening. Welcome back to our live. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసి ఇప్పుడే గనక లైవ్‌లో జాయిన్ అవుతున్నట్లయితే గనక లైవ్‌లోకొచ్చిన తర్వాత ఒకసారి హాయ్ చెప్పి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే గనక లైక్ చేయండి. ఓకేనా? ఎవరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
కొంచెమే ఉందా? లైట్.
అసలు ఎవరైనా వచ్చారా? రాలేదా? వచ్చినా నాకు కనిపించట్లేదా? హలో అండి. లైవ్‌లో జాయిన్ అయిన వాళ్ళు హాయో, బాయో ఏదో ఒకటి చెప్పండి. నాకు అర్థం కావట్లేదు లైవ్‌లోకి ఎవరైనా వచ్చారా? రాలేదా అనేది.
ఆగేసా.
నువ్వు ఇక్కడే ఉండు. హలో అండి. Good afternoon.
ఇప్పుడు నేను కనిపిస్తున్నాను.
నువ్వు కనిపించొద్దు. హలో.
ఇప్పుడు నేను కనిపిస్తున్నాను.
హలో అండి. Good afternoon. Settings ఏమైనా మారిందా?
మారిందా?
లేకపోతే మీరే లైవ్‌లో జాయిన్ అవ్వట్లేదా ఎవరు కూడాని?
ఇంకోటి ఈ సబ్స్క్రైబ్ అయితే.
మహీర్ పక్క కూర్చో. ఇలా వచ్చి కూర్చో ఇక్కడ. హలో అండి. Good afternoon. First time ఎవరైనా లైవ్‌లో జాయిన్ అయితే కనుక మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు లైవ్? ఎక్కడి నుంచి ఏంటి అనేది అయితే చెప్పండి. ఓకేనా? సన్నీ హాయ్ అండి. మౌనేంతరి మోవు సెడ్ హాయ్. రాజేష్ హాయ్ అండి రాజేష్ గారు. ప్రసాద్ హాయ్. హాయ్ అండి. లైవ్‌లో జాయిన్ అయిన వాళ్ళు లైవ్ అయితే లైక్ చేయండి. ఓకేనా? ప్రసాద్ S6E Kakinada అండి. ఓకే, మాది అమలాపురం అండి. సన్నీ welcome. Thanks అండి. Welcome. Rajesh గుర్తుపట్టారా అండి నన్ను? గుర్తుపట్టానండి. ఎలా ఉన్నారు రాజేష్ గారు? Vicky star Raju hi. Hi అండి విక్కీ గారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైవ్‌లో జాయిన్ అయిన వాళ్ళు లైవ్ లైక్ చేయండి ఫస్ట్.
దాని తర్వాత కమెంట్ అయితే చేయండి. ఓకేనా? మిలిటరీ గుర్తున్నారండి రాజేష్ గారు. ఎక్కడున్నారండి ప్రెజెంటు? బోర్డర్‌లోనే ఉన్నారా? ఇక్కడే ఉన్నారా?
ఎక్కడండి?
లైవ్‌లో జాయిన్ అయిన వాళ్ళు ఫస్ట్ లైవ్ లైక్ చేసేసి తర్వాత అయితే కమెంట్ చేయండి. అలాగే కొత్తగా జాయిన్ అవుతున్న వాళ్ళు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేదైతే తప్పకుండా చెప్పండి. ఓకేనా?
ఓకే.
వాటర్‌లోనే ఉన్నా. ఓకే. బోర్డర్‌లోనే ఉన్నారా? ఓకేనండి.
బటున్నా బట్టి
ఇంకా మరెలా ఉందండి అక్కడ అంతా? మంచి చలికాలం గదా! ఫుల్లు స్నో పడుతూ ఉందంట అటు సైడు. కొన్ని యూట్యూబ్ ఛానెల్స్‌లో అయితే చూసాను నేను. ఫస్ట్ టైమ్ లైవ్‌లో జాయిన్ అయిన వాళ్ళు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేదైతే తప్పకుండా చెప్పండి. నాతో పాటు మిలిటరీలో ఒక సంధి అని ఉండేది. తను మీకు రిప్లై ఇచ్చిందంట, మాట్లాడండి. ఓకే అండి.
నేనే ఇక్కడేమో చేస్తున్నాను.
తన ఐడీ ఏమని వస్తదండి? ఒకసారి చెప్తారా? నేను మాట్లాడతాను.
ఓకే.
లైవ్‌లో హైడ్‌లో ఎవరు ఉండొద్దు. ఏదో ఒకటి కమెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేదైతే తప్పకుండా చెప్పండి.
ఓకే.
ఓకేనా?
జుట్టు బయలుదేరుతుంది.
సండే స్పెషల్ ఏంటండి మీకు? మీ గురించి ప్రతిరోజు చెప్తారండి. మీ లైవ్ గురించి రాజేష్. నా పేరు సంధ్య. నేను మిలిటరీలోను కూడా ఉంటాను. ఓకే అండి. రేయ్! ఏం చేస్తున్నావురా? మహి నో.
నేను ఒక మేకప్
ఏం మ్యాజిక్ కాదు ఇది. ఓకే అండి సంధ్య గారు. మహి ఇటువైపు వచ్చి.
నేను ఒక మేకప్ చేస్తున్నాను.
వద్దు చేయకు. బాలేదు ఇదేం మేకప్.
అరే
ఇంకేంటండి ఈరోజు స్పెషల్ ఏంటి మీకు? సండే డ్యూటీ లేదా ఇప్పుడు? బాలేదు మహి.
చెయ్యి. అరే
సైలెంట్‌గా ఉండు ఒకసారి. హలో అండి. ఫస్ట్ టైం లైవ్‌లో జాయిన్ అయిన వాళ్ళు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏంటి అనేదైతే తప్పకుండా చెప్పండి. ఓకేనా? లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో ఉండకుండా లైవ్ లైక్ చేసి నాకైతే మెసేజ్ చేయండి. వీడియోస్ గనక నచ్చితే గనక మన ఛానల్‌లోవి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఇంకా చాలామంది హైడ్‌లోనే ఉన్నారు. ఏం కమెంట్ చేయట్లేదు. సైలెంట్‌గున్నారు.
చేయలేదు
ఆ! 24 గంటలు మాకు డ్యూటీ ఇదే. ఓకే అండి. ఈరోజు స్పెషల్ ఏంటండి? మీకేమైనా స్పెషల్ చేశారా ఈరోజు సండే స్పెషల్? హలో! కాకినాడ వాళ్ళు ఎళ్ళిపోయారా అండి? ప్రసాద్ గారు ఎళ్ళిపోయారా లైవ్‌లోంచి? సన్నీ గారు? ప్రసాద్ గారు, సన్నీ గారు.
అమ్మా, నిన్ను ఇలా కట్టేయాలి.
హ్మ్. మూవేంద్రన్ గారు. ఉండ్రా. మీ కాంటాక్ట్ నంబర్ ఇస్తారా? మీతో మాట్లాడతాను. లేదండి. ఇంకా లైవ్‌లో ఉన్న వాళ్ళు ఎవరు లైవ్ అయితే లైక్ చేయట్లేదు. ఒకసారి వీడియోస్ చూడండి. నచ్చితే గనక ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
మా శిశు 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 శిశు
ఇటొచ్చేయి. ఇస్తా. ఇస్తా. ఇటొచ్చేయి. ఇస్తా. ఇస్తా కూర్చో. నేను లైవ్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఏమైనా ఉంది అంటే, నా చుట్టూ తిరుగుతుంది కదా! మా అమ్మాయి అనమాట. అందుకే నేను మాక్సిమం లైవ్ అయితే చేయట్లేదు. తప్పుకో మా లైటింగ్ రావట్లే. Bhanu Gurijala hi madam. Hi అండి. మాకు అలాంటివి ఏమీ ఉండవు. 5 రోజులకు ఒకసారి తింటాము.
లైటింగ్
అమ్మో! 5 డేస్‌కి ఒకసారి అంటే 5 డేస్ ఫాస్టింగే ఉంటారా అండి? హాయ్ అండి భాను గారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏ ఊర్లో ఉంటారు? మాదైతే అమలాపురం అండి. ఫస్ట్ టైం లైవ్‌లో జాయిన్ అవుతున్న వాళ్ళు లైవ్ అయితే లైక్ చేయండి. మహిను కొంచెం ఇటు వస్తే బావుంటది. నాకు లైటింగ్ రావట్లా. ఒక్క నిమిషం అలాగే ఉండండి. నేనెళ్ళి లైట్ ఆన్ చేసొస్తాను.
మళ్ళీ రగచ్చేయటం.
ఇస్తా. ఇస్తా.
శిశు
మాకు అలాంటివేమీ ఉండవు. ఓకే అండి.
శిశు.
గుంటూరు మేడం. మొన్న సబ్స్క్రైబ్ కూడా చేశాను. ఓకే అండి భాను గారు. ఓహో! మిమ్మల్ని నేను అడిగేది ప్రతిరోజు, ప్రతి నిమిషం రాజేష్ మిమ్మల్ని అడుగుతున్నాను. మిలిటరీలో మీ లైఫ్ గురించి అడుగుతాడు. నా పేరు కుమార్ రెడ్డి. ఓకే అండి. ఒకసారి ఇటొచ్చేయి నువ్వు. ఇటు రా. సరే అండి. అయితే ఈ లైవ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని లైవ్‌కైతే వస్తాను. ఓకేనా? బాయ్.